సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్కు తలమానికమైన polavaram ప్రాజెక్టు పనులు స్టేటస్ తెలుసుకునేందుకు chandrababu రెడీ అయ్యారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే కార్యాచరణ ప్రారంభించిన chandrababu సోమవారం polavaram ప్రాజెక్టును సందర్శించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. polavaram ప్రస్తుత స్టేటస్ పై సమగ్ర నివేదిక కోరనున్నారు. సీఎంగా గెలిచిన తర్వాత chandrababu చెప్పిన మాట కూడా అదే. రాష్ట్రానికి రాజధాని నిర్మాణం ఎంత అవసరమో polavaram ప్రాజెక్టు కూడా అంతే అవసరమని అన్నారు. chandrababu హయాంలో polavaram పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నారు. జనసేన అధినేత pawan kalyan కూడా polavaram ప్రాజెక్టు గురించి ఎన్నికల సమయంలో పదే పదే ప్రస్తావించారు. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఆంధ్రుల కలకు, రైతుల ఆశలను సాకారం చేసేందుకు chandrababu నడుం బిగించారు. ఈ క్రమంలోనే సచివాలయంలో జలవనరుల శాఖ అధికారులతో సమావేశమైన సీఎం polavaram సహా వివిధ ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణాల వివరాలు అడిగి తెలుసుకున్నారు. శ్వేతపత్రాలు విడుదల చేసేందుకు సిద్ధమవుతున్న chandrababu గత పాలనకు ఇప్పటికీ భిన్నత్వాన్ని చూపించాలని భావిస్తున్నారు. సమయపాలన ఖచ్చితంగా పాటించాలని నిర్ణయించుకున్న ఆయన ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు సచివాలయంలోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. నిరంతరం సచివాలయానికి రావాలని తనను కలిసిన మంత్రులకు కూడా chandrababu సూచించారు. శాఖలపై పట్టు పెంచుకోవాలని, పరిపాలన పరంగా పూర్తిస్థాయి అవగాహన తెచ్చుకోవాలని దిశానిర్దేశం చేశారు. జిల్లాల్లో, నియోజకవర్గాల్లో కొత్త మంత్రుల పర్యటన పూర్తయ్యాక తొలి మంత్రివర్గ సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. polavaram పర్యటన పూర్తయ్యాక శాసనసభ సమావేశాలు నిర్వహించాలని కూడా ప్రభుత్వం యోచిస్తున్నట్లుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.